ఖమ్మం జిల్లా కిష్టార్లోని బొగ్గు లోడింగ్ పాయింట్ బంకర్ వద్ద ఉద్రిక్తత నెలకొంది. బొగ్గు లోడింగ్ కారణంగా తీవ్రమైన కాలుష్యం వెలువడుతుంది. దీంతో అనారోగ్యాలకు గురవుతున్నామని అంబేద్కర్ నగర్ వాసులు బంకర్ వద్ద ఆందోళనకు దిగడానికి ప్రయత్నిస్తుండగా పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆందోళనకారులకు పోలీసులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. ఈ సందర్భంగా బంకర్ను తీసి వేరే చోటైనా పెట్టుకోవడం, లేకపోతే తమకు వేరే చోట పునరావాసం కల్పించడంటూ కాలనీవాసులు మొరపెట్టుకున్నారు.
కొన్ని సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడుతున్నాం అండి singareni గురించి. అటు వచ్చే డస్ట్ వల్ల చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇవాళ ఇంట్లో ఉండే పరిస్థితి లేదు, పడుకునే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు. ఊళ్ళో జనాలు మొత్తం అనేక రకాలుగా ఇబ్బందులు పడుతున్నారు. జ్వరాలు, శ్వాసకోశ వ్యాధులు ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మీరు దయచేసి singareni వారితో మాట్లాడి మాకు తగిన న్యాయం చేయాలి. లేదంటే ఈ singareni బంకర్నన్నా తీసేయాలి, లేదంటే మా ఊరినన్నా తీసుకోవాలి. మీరు ఎంతకు ఈ గతించిన 10 సంవత్సరాలుగా మేము వాయిదాలు చూసినాం. మాకు ఏమి ఎవరు ఎలక్షన్లు వస్తున్నాయి పోతున్నాయి, ఎవరు ఏమి చేసింది లేదు. కాబట్టి మాకు ఈసారి మేము గట్టి పట్టు పడతామండి. ఈసారి మాత్రానికి వదిలేదే లేదు. అది ఊరినన్నా తీసుకోవాలి, బంకర్నన్నా తీసుకోవాలి మీరు. అది వందల సంఖ్యలో ఇదివరకు బర్రెలు ఉండేవి, ఆ బర్రెలు మొత్తం అమ్ముకున్నాం మేము. ఎందుకంటే రోడ్డుకు వచ్చే పరిస్థితి లేదు. బర్రెలన్నీ యాక్సిడెంట్ అయి చచ్చిపోతున్నాయి, డస్ట్ బారిన పడి చచ్చిపోతున్నాయి. ఆ బర్రెల గురించి మేము ఉపాధిని కోల్పోయినాం. బర్రెలు లేవు, ఊళ్ళో పని లేదు, మేము చచ్చిపోతున్నాం. కాబట్టి మీరు తగిన న్యాయం మాకు చేయాలి. అది singareni వారు.
ఊరని తీసుకోమన్నా బంకరాన్ని ఆపండి సారు. ఎన్నిసార్లు 10 సంవత్సరాలు బట్టి మేము పోతూనే ఉన్నాం. అక్కడ ధర్నా చేస్తాను వస్తాను చేస్తాం అన్నారు, ఒక్కరు చేయట్లేదు సార్. మమ్మల్ని పట్టించుకున్న లేదు సారు. అది మా బాధ. రోగాలు వస్తున్నాయి, పొద్దు కూతే పొద్దు తెల్లారిపాటి జలుబులు చేసి దగ్గులు వచ్చి జ్వరాలు తగులుతున్నాయి. మమ్మల్ని ఎవరు పట్టించుకోవట్లేదు అసలు. శ్వాస కూడా తీసుకోలేకపోతున్నారు ముసలోళ్ళు, అంత ఇబ్బంది పడిపోతున్నాం. ఒక ఆయన ఖమ్మంలోనే ఉండండి హాస్పిటల్.